ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 57 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. వేదవతి తను చెప్పిన విషయాలను అన్నీ కూడా రికార్డు చేసి ఉండడంతో అవన్నీ కూడా ఆమెను ప్రశ్నించారు అహంకారంతో ధర్మరాజు. వాళ్ళ స్నేహితులు తనను కాపాడతారు అనుకున్న వేదవతి అదే గర్వంతో తను చేసిన తప్పులన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆమె మాటలన్నీ కూడా రికార్డ్ చేసి ఉంచారు పోలీస్ బృందం వారు. అసలు జైల్లో అంత ధైర్యంగా మాట్లాడిన వేదవతి గురించి ఆశ్చర్యంగా చెప్పుకున్నారు. కోర్టులో ఆ కేసును సబ్మిట్ చేశారు. ఈ నెల 20వ తారీఖు ఆ కేసు విచారణకు వస్తుంది అని తెలుసుకున్న దేవానంద్ పృథ్వీతో అన్ని విషయాలు చెప్పాడు. పృథ్వీ తను కూడా తప్పు చేశానని, తనకు శిక్ష పడాలని కోరాడు. కేసు విచారణకు వచ్చినప్పుడు మీ అమ్మ నోటి నుండి నీ పేరు కూడా ఎలా వస్తుందో గమనిద్దాం, తర్వాత నిర్ణయం తీసుకుందాం. పృథ్వీ తొందరపడకు, నువ్వు కూడా మాతో కలిసి రావాలి అని చెప్పి తండ్రితో సహా కలిసి తిరుగు ప్రయాణం అయ్యాడు. తిరుగు ప్రయాణంలో దేవానంద్ తమ కుటుంబాల గురించి జరిగిన విషయాలన్నీ చెప్పుకుంటూ ప్రయాణించారు. శ్రీకర్ణ గారు కూడా జరిగిన విషయాలు చెబుతున్నారు. పృథ్వీ తెలియనివి తెలుసుకుంటూ ఉన్నాడు. వైష్ణవి, తన్మయి ఇద్దరు కూడా లక్ష్మీ ప్రసన్న గారితో వారింటికి బయలుదేరారు. ఇంటికి ఎవరో ముఖ్యమైన వారు వచ్చారని తెలియడంతో భర్త కూడా ఇంటి దగ్గర లేకపోవడంతో దమయంతి ఇంటి దగ్గర ఉన్న లక్ష్మీ ప్రసన్న గారు బయలుదేరారు. రంగనాథ తను వస్తాను అనడంతో డ్రైవర్ ఉన్నాడు, మీరిక్కడే ఉండండి అన్నయ్య అని చెప్పింది లక్ష్మీ ప్రసన్న. సరే అనుకుని బయలుదేరి వెళ్ళిపోయారు లక్ష్మీ ప్రసన్న వాళ్ళు. అరవింద రూమ్లో నిద్రపోతూ ఉంది. ఆ రూము బయట వాలు కుర్చీలో పడుకొని దమయంతి ఆలోచిస్తూ ఉంది. వేదవతి అత్త ఎలా చేయగలిగింది? ఏమీ ఎరుగని సమంతరావు మామయ్యని ఎందుకు చంపినట్టు? అందువల్ల ఈ వయసులో ఆమె సాధించేదేముంది? చేసిన తప్పులు చేసినట్లు మట్టిలో కలిసిపోయేవి ఆమెతో పాటే. కానీ ఇప్పుడు భర్తను చంపడం వల్ల అత్త చేసిన తప్పులన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంది. ఆ విషయాలు అలా బయటకొస్తే నాన్నగారికి ఎంతో బాధగా ఉంటుంది. ఎంత కాదనుకున్నా నాన్నకు స్వయానా చెల్లెలు అని జరగబోయేది ఎలా ఉంటుందో అని ఆలోచిస్తూ ఉంది. దేవానంద్ ఫోన్ తీయలేదు అని అనుకుంటూ ఉండగానే రంగనాథ అక్కడికి వచ్చాడు. కాస్త వేడి నీళ్ళు ఇస్తావా దమయంతి, ఆయాసం వచ్చేలా ఉంది, ముందు జాగ్రత్తగా కోసమే అన్నాడు రంగనాథ. పర్వాలేదు మామయ్య, ఇప్పుడే వస్తాను అంటూ దమయంతి వంటగదిలోకి వెళ్ళింది. దమయంతి వాటర్ హీటర్లో నీళ్లు పెట్టింది. ఏదో ఆలోచనలో వాటర్ జారుని పట్టుకుంటే చెయ్యి కాలి అబ్బా అంటూ ఉండగానే వెనుక వచ్చిన రంగనాథ ఏమైంది దమయంతి అంటూ చెయ్యి చూశాడు. పర్వాలేదు మామయ్య అంటూ కాస్త దూరంగా జరిగింది దమయంతి. ఏమిటో 10 ఏళ్ళప్పుడు ఎలా ఉన్నావో అలాగే చెక్కు చెదరని చందనపు బొమ్మలా ఉన్నావు. నీకు ఈ వయసులో భర్త లేకుండా ఈ గతి పట్టడం ఏమిటో అర్థం కాలేదు. అటు మీ అత్త ఈ వయసులో కూడా నాతో ఆనందంగా ఉంటుంది అని మాట్లాడుతున్న రంగనాథ మామయ్య మాటలు ఎందుకో శృతి మించుతున్నట్లు అనిపించింది దమయంతికి. తండ్రి వయసున్నప్పటికీ గుణం అనేది సరిగ్గా లేనప్పుడు అటువంటి వారిని నమ్మకూడదు అన్న విషయం చిన్నప్పటి నుంచి తన తల్లి నేర్పిన మాటలే. కానీ ఇప్పుడు తన లాంటి బిడ్డలు ఉన్న మామయ్య ఈ విధంగా ప్రవర్తించడం ఏమిటి అని ఆశ్చర్యంగా ఆలోచనగా చూస్తూ, మీరు వెళ్ళి కూర్చోండి మామయ్య, ఆరోగ్యం బాగోలేదన్నారు, వేడి నీళ్లు నేను గ్లాస్లో తీసుకొని వస్తాను అని దమయంతి చెబుతున్నా కూడా వినకుండా దమయంతి చెయ్యి పట్టుకొని, చూడు ఎంత సుకుమారమైన చేతులు, ఈ చేతులను వేడి నీళ్లు తాకేసరికి ఎర్రగా కమిలిపోయాయి, పచ్చని ఛాయతో మిసమిసలాడుతూ ఉంటుంది నీ శరీర ఛాయ అంటూ ఒక రకంగా చూస్తున్న రంగనాథ చూపులకు భయపడిపోయింది దమయంతి. తన జీవితం ఏమిటో తనకి అర్థం కాని పరిస్థితి. ఒక అర్థానికి తెచ్చుకుని అదే దారిలో నడుస్తున్న దమయంతికి ఒక రకమైన ఆవేదన కలిగింది. ఎంతో ఆనందంగా జీవించాలనుకున్న రోజుల్లో అసలు ఆనందం అనేది ఏమీ తెలియకుండానే ఎంతో బాధగా రోధించి అలాగే రోజులు ఓర్పుగా గడిపింది. కాలం మారి భర్త తీరు మారాక సరే భర్తతో ఆనందంగా ఉండొచ్చు అనుకుంటే ఆ విధంగా జరిగింది. ఇప్పుడు భర్తను పోగొట్టుకొని తను ఉన్న ఈ పరిస్థితుల్లో తనలోని అందాన్ని చూసి పొగుడుతున్నాడు ఈ మధ్య వయస్సు దాటబోతున్న ముసలివాడు, తన తల్లికి అన్న అయినవాడు. ఛీ, అసహ్యం పుడుతుంది జీవితం అంటేనే అని బాధగా అనుకుంది దమయంతి. చాలా చిరాకు కలిగింది దమయంతికి. ఈ వయసులో ఎంత ఆనందంగా ఉండాలో నీ జీవితంలో ఏమీ లేదు అని నాకు తెలిసింది. నీ భర్తతో నువ్వు సుఖపడిందే లేదు, నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇంకా పెళ్ళి కాని అమ్మాయిలాగా కనిపిస్తున్నావు, నీకు 7 ఏళ్ల కొడుకు ఉన్నాడు అన్నా కూడా నేను నమ్మలేను అంటూ ఉన్న రంగనాథ మాటలు వింటూ కాస్త డ్రింక్ చేసినట్లు అనిపిస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. ఇంట్లో ఎవరూ లేరు అని అతి సాహసానికి పూనుకుంటున్నాడా? అంత దాకా వస్తే నాలో ఉన్న ఉగ్ర రూపాన్ని కూడా బయటకు తీసుకొస్తారు అని మనసులో అనుకుంటూ, పదండి మావయ్య, వేడి నీళ్ళు అక్కడ పెడతాను నేను. అరవింద వాంతులు చేసుకుని పడుకుంది, నీరసంగా ఉంది కదా, ఆ విషయాలు నేను చూసుకోవాలి అంటున్న గంభీరమైన దమయంతి మాటలకు మొత్తానికి నా మేనల్లుడు సరైనవాడు, ఒక్క దెబ్బకే తన పెళ్ళాన్ని తల్లిని చేసేశాడు అంటూ ఒక రకంగా నవ్వుతున్నాడు రంగనాథ. అదుపులేని మాటలు, రాను రాను మితిమీరుతున్న పదజాలం, మారుతున్న కనుచూపు అన్నీ చూస్తున్న దమయంతికి చాలా కోపం వచ్చింది. మీరు కాస్త డ్రింక్ చేసినట్లు అనిపిస్తున్నారు, లోపలికెళ్ళి రెస్ట్ తీసుకోండి మామయ్య, దేవానంద్ వాళ్ళు దగ్గరకు వచ్చేసుంటారు, ఫోన్ చేస్తాను అంటున్నా దమయంతి చేయి పట్టుకున్నాడు రంగనాథ. గట్టిగా పట్టిన పట్టు వదలనట్టుగా పట్టుకున్న రంగనాథ చేతిని విదిలించుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తుంది దమయంతి. ఆ వయసులో ఉన్న వ్యాయామాలు చేస్తూ ఎంతో జాగ్రత్తలు తీసుకునే రంగనాథ బలంగా దృఢమైన శరీరంతో పట్టు వదలకుండా ఉన్నాడు. భయంగా చూస్తూ ఉంది దమయంతి. రంగనాథ బలంగా దమయంతి చెయ్యిని పట్టుకుని తన మీదకు లాక్కున్నాడు. భగవంతుడా, ఏమిటి పరీక్ష?
నేనేం పాపం చేశాను? అందరు ఆడవాళ్ళలాగా నేనేమీ సుఖపడలేదు. కనీసం ఏ ఆలోచన లేకుండా బాధ్యతల మీద దృష్టి పెట్టి బిడ్డలను పెంచుకుంటూ నా భక్తి దారిలో నేను నడుస్తుంటే నాకెందుకు ఇలాంటి పరీక్షలు పెడుతున్నావు తండ్రి, కాపాడు నన్ను అని మనసులో అనుకుంటున్న దమయంతిని మరింత గట్టిగా తన మీదకు లాక్కొని ఇబ్బంది పెడుతున్న రంగనాథను బలంగా ఒక్క తోపు తోసింది దమయంతి. నువ్వు మా మేనత్త భర్తవి అని నిన్ను గౌరవించాల్సి వస్తుంది. నీ వయసును బట్టి నిన్ను ఒక తండ్రి భావంతో చూశాను కాబట్టి నేనేమీ చెయ్యలేకుండా ఉన్నాను. కానీ నీలోని రాక్షసుడిని మాత్రం నేను ఊరుకోను, నా జోలికి రావద్దు అంటూ అప్పుడే ప్రజల శ్రేయస్సు కోసం గ్రామ పర్యటనకు వచ్చిన గ్రామ దేవతలాగా హోకరించి చూసింది. రాక్షస స్వభావాలు ఉన్న రంగనాథ వైపు కళ్ళు పెద్దవి చేసి దమయంతి, నిజంగా ఇంత అందం ఎలా ఉంది నీలో? నాకెందుకో నీ చిన్నత్తను నీ వయసులో చూస్తున్నట్లే అనిపిస్తుంది. మేనత్త పోలికలొచ్చాయా ఏమిటి? అనువనువు అందంగా అంటూ అసహ్యంగా మాట్లాడుతూ ఉన్నాడు రంగనాథ. నువ్వు నా జోలికి ఏమీ రాలేవు, అనవసరంగా నీ ప్రాణాల మీదకు నువ్వే తెచ్చుకోకు మిస్టర్ రంగనాథ. ఆడదంటే అబల అనుకుంటున్నావేమో, తెగిస్తే అమ్మోరి రూపం దాలుస్తుంది. మర్యాదగా ఉండు, దయచేసి చేయి వదిలేసాయి అంటూ పెద్దగా మాట్లాడింది దమయంతి. నిద్రపోతున్న అరవిందకు ఏదో గట్టిగా మాటలు వినిపించి మెలకు వచ్చింది హఠాత్తుగా. ఏమిటి అని అనుకుంటూ ఆలోచనగా పైకి లేచి కూర్చుంది. కళ్ళు తిరిగినట్లు అనిపించాయి. దేవా వచ్చారా, ఇంకా రాలేదా అని అనుకుంటూ తనకు ఫోన్ చేశాడేమో అని చూసుకుంటే కనిపించలేదు. ఫోన్ ఎక్కడ ఉంది అని అనుకుంటూ వెతుకుతూ ఉంది. చిన్నగా దిండు కింద ఉందేమో అని చూస్తూ ఉంది. ఏదో కల వచ్చిందా లేక బయట ఎక్కడైనా అరుపులు వినిపించాయా, అర్థం కాలేదేమిటి అని అరవింద అనుకునేంతలోనే నీలాగా ఇష్టం లేకుండా ముడుచుకున్న ఆడదానితో సుఖపడడం అనేది నాకు చాలా ఆనందం. అప్పుడే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది నా మనసుకు. అలా ప్రతిరోజు మీ అత్తతో నేను అంటూ రకరకాలుగా అసహ్యంగా మాట్లాడుతున్న రంగనాథ మాటలకు నోర్ముయ్ ద్రష్టుడా, చిన్న వయసు అమ్మాయి అని కూడా జాలి లేకుండా నువ్వు ఆ రాక్షసి వేదవతి కలిసి మా చిన్నత్త జీవితంతో ఆడుకున్నారు. అన్ని విషయాలు మాకు తెలుసు. ఇప్పుడు జరిగిన ఈ విషయం నా తమ్ముడుకు తెలిసిందంటే నీ ప్రాణం తీసేస్తాడు. ఇక్కడే పిచ్చి వేషాలు వేయకు. దేవానంద్కి మంచి చెడు తెలిసిన తర్వాత అన్ని విషయాలు అర్థం చేసుకున్నవాడై ఆలోచనతో అడుగులు వేస్తున్నాడు. నిన్ను బతకనివ్వడు ఏ చిన్న విషయం తెలిసినా అన్నది పెద్దగా దమయంతి. అమ్మో ఏమిటి రంగనాథ పెదనాన్న ఆ చూపులు బాగోలేదు ఎందుకలా అనుకునే అంతలోనే వదిన తనను జాగ్రత్తగా లోపలే ఉండమని చెప్పింది. ఆ రంగనాథ గారు వచ్చినప్పుడు తనకు అతని స్వభావం తెలుసు కాబోలు, అందుకే నన్ను ముందుకు రావద్దులే అని చెప్పింది. ఇప్పుడు ఆపద దమయంతి వదినకు వచ్చిందా? అసలు ఏమిటి ఇలా ఉన్నారు మనుషులు అని పైకి లేవబోతూ కళ్ళు తిరుగుతున్నట్లుగా బాధగా ఫోన్ వెతుక్కుంటూ దేవానంద్కి ఫోన్ చేయాలని చూస్తూ ఉంది అరవింద. కళ్ళ ముందు చీకటి కమ్మినట్లుగా ఎందుకు అనిపిస్తుంది, ఒంట్లో శక్తి లేనట్లుగా ఉంది అని అనుకుంటూ అలాగే లేస్తూ ప్రయత్నిస్తుంది. ఎక్కడా కనిపించలేదు ఫోన్. నా మాట ఆఖరిసారిగా విను మిస్టర్ రంగనాథ, నా చెయ్యి వదిలేసాయి, నన్ను ఇబ్బంది పెట్టకు. నేను నీకు లొంగేదే లేదు. అలా అని నిన్ను ప్రాణాలతో కూడా ఉండనివ్వను. నా మేనత్త మొండ మోస్తే కూడా మంచిది సుఖపడుతుంది అన్న విషయం నాకు తెలుసు. మర్యాదగా చెప్తున్నాను, ఆఖరిసారి వదిలిపెట్టు అంటూ ఎర్రగా కవిలిపోయిన చేతిని బలంగా లాక్కుంటూ ఉంటే రంగనాథ మరొక చేతి గోళ్ళు ఆమె వెన్నులోకి గుచ్చుకుపోతున్నాయి. ఆడదానిని ఎక్కడ పట్టుకుంటే అలా వాలిపోతుందో, అక్కడ పట్టుకుంటే భయపడిపోతుందో నాకు బాగా తెలుసు అంటూ అతని చేతులు ఆమె శరీరంలో సున్నితమైన భాగాలను ఇబ్బంది పెడుతుంటే భరించలేకపోతూ ఉంది దమయంతి. ఎంత గట్టిగా తోస్తున్నా కూడా అంతలోనే తనను ఆక్రమించుకోవాలని రాక్షసుడిలా ప్రయత్నిస్తున్న అతని పశుబలం ముందు తన బలం చాలదేమో, తన జీవితం నాశనం అవుతుందేమో. లేదు, అలా జరగకూడదు. తను శాశ్వతంగా ఈ భూమిని వదిలిన వెళ్ళిపోతుంది కానీ శీలం పోగొట్టుకొని మాత్రం వెళ్ళదు అని అనుకున్న దమయంతి తన శక్తి కొలది అతన్ని బలంగా వెనక్కి తోసేసి ముందుగా ఉన్న గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంది. మంచిది దమయంతి, చాలా మంచి విషయం. నీకన్నా ఇంకా సుకుమారి, చిన్న వయసు సుందరి అయిన అరవింద ఆ గదిలో ఉంది. నీరసంగా పడి ఉంది కదా, ఇక ఇబ్బంది లేకుండా అంటూ అరవింద గది వైపు నడుస్తూ ఉన్న రంగనాథ వైపు చూసి అలాగే శిల్పంలాగా భయంతో చూసింది దమయంతి. వాళ్ళ మామగారి కాలంలో నుండి లైసెన్స్ ఉన్న తుపాకీ వాళ్ళ దగ్గర ఉండడంతో అది గుర్తుకు వచ్చిన దమయంతి వెంటనే మామగారి గదిలో ఉన్న డెస్క్లో వెతికింది. కనిపించలేదు. దుర్మార్గుడు అరవింద గదిలోకి వెళ్తాడేమో అని అనుకుంటూ హడావిడిగా వెతుకుతూ ఫోన్ ఎక్కడ పెట్టాను అనుకుంటూ కంగారుగా ఉంది దమయంతి. రంగనాథ అరవింద పడుకున్న గదిలోకి వచ్చాడు. మంచం మీద లేదు, ఎక్కడికి వెళ్ళింది అని ఆ గదిలో ఉన్న వాష్రూమ్ వైపు చూస్తున్నాడు రంగనాథ. అరవింద రంగనాథ మాటలు విని బయట చెట్లలోకి వెళ్ళి దాక్కుంది. ఓపిక తెచ్చుకొని ముందే వదిన బయటకు రాకూడదు, అక్కడే ఉండాలి, నేను కనిపించకూడదు, ఈలోపు దేవానంద్ వాళ్ళు రావాలి, వీడి అంతు తేల్చాలి అని అనుకుంటూ అలాగే అక్కడ ఉన్న నిమ్మ చెట్ల ఆకుల వాసన శ్వాసకు హాయిగా అనిపించిన ఆ ముళ్ళు గుచ్చుకుంటూ ఏడుస్తూ ఉంది మౌనంగానే భయంతో అరవింద. చిత్రంగా ఎంత గొప్పగా ఉన్న ఇళ్లలో అయినా ఒక్కొక్కసారి ఆపదలు ముంచుకొచ్చినప్పుడు ఎవరూ లేకుండా ఏమీ సహాయం లేకుండా అవుతుంది అంటారు. అది నిజమే అనిపించింది. రంగనాథ గదిలో అరవిందను వెతికి ఎక్కడా కనిపించకపోయేసరికి తప్పదు అన్నట్లుగా దమయంతి గది దగ్గరికి వెళ్ళి చిక్కింది అరవింద. దాని నోరు గుడ్డతో కట్టి పారేశాను, ఇక దాని జీవితం నాశనం చేయడం ఒక్కటే మిగిలింది. నీకు చెప్పాలి కదా, నీకు కూడా కావాలి ఆ అనుభవం అనిపిస్తుంది కదా, అందుకే చెప్తున్నాను అంటూ చాలా అసహ్యంగా మాట్లాడుతున్నాడు రంగనాథ. ఆ మాటలు వినిపించిన దమయంతి కంగారు పడిపోయింది. అరవింద ఆ మాటలు విని, అరెరే వదినా, నేను దొరకలేదు, నేను చెట్లలో దాక్కున్నాను, మీరు బయటకు రాకండి అంటూ పెద్దగా అరిచింది. ఆ మాటలు దమయంతికి వినపడలేదు, కానీ రంగనాథకు వినపడి నవ్వుకున్నాడు. భగవంతుడు ఎక్కడుంటాడు? ఏదైనా ఆపద కలిగినప్పుడు వచ్చి కాపాడాలి కదా. అప్పట్లో ఏదైనా బాధలొస్తే కృష్ణుడు అందరినీ కాపాడేవాడు అని చెప్పేది అమ్మ.
మరి ఏడి, ఎక్కడున్నాడు? ఎందుకో ఆ కొండజాతి దొర గుర్తుకొస్తున్నాడు. భగవంతుల్లా కనిపించాడు. నన్ను ప్రేమగా చూసింది ఆయనే. మా నాన్న తర్వాత నా జీవితంలో మగవాళ్ళ విషయంలోకి వస్తే ఆయన నన్ను తండ్రిలా కాదు, ఒక దేవుడిలా చూశాడు అని మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంది. నిమ్మ ముళ్ళు గుచ్చుకున్న సున్నితమైన శరీర బాధను భరిస్తూ జరుగుతున్న విషయాలు తెలియక లోపల ఏం జరిగిపోతుందో అన్న భయంతో అల్లాడిపోతుంది అరవింద మనసు. దమయంతి తలుపు తీసింది. నాకు తెలుసు నువ్వు వస్తావని, అందుకే లేడీని ఎరవేసి శివంగిని బయటకు రప్పించా. అయినా నీలాంటి వయసున్న ఆడదానితో అంత ఆనందమే కానీ మరొక జీవికి జన్మనిచ్చే దానితో నాకేం పని అంటూ, కానీ మరొక జీవికి జన్మనిచ్చే దానితో నాకేం పని అంటూ, కానీ అది అందమైనదే అన్నాడు రంగనాథ. నోర్మి, కూతురు వరసైన మేనకోడలు వరసైనా కూడా ఒకటే, కానీ నీకు ఇద్దరిని చూసినా ఒకే భావాలు కలుగుతుంటే నువ్వు మనిషివే కాదు అని ఖచ్చితంగా తేలిపోయింది. ఇప్పుడు నిన్ను సంహరించక తప్పదు అంటూ తుపాకీ గురిపెట్టింది దమయంతి. రంగనాథ నవ్వుతూ, నువ్వు ఆడదానివి, అది కూడా ఆ బలపు సున్నితమైన శరీరం కలిగిన దానివి, అంతకన్నా సున్నితమైన మనసు కలిగిన ఆడదానివి నువ్వు నన్ను కాలుస్తావా? ఏది కాల్చు అంటూ ముందుకు వెళ్తున్నాడు రంగనాథ. మర్యాదగా దగ్గరికి రాకు, ముందు నీ గదిలోకి నువ్వు వెళ్ళిపో. నీకు ఒకే వార్నింగ్ ఇస్తున్నాను, నా మేనత్త భర్తగా భావించి గౌరవించి నీ తప్పును క్షమిస్తున్నాను, వెళ్ళిపో లోపలికి అన్నది దమయంతి. లేదు, వచ్చిన అవకాశాన్ని నేను పోగొట్టుకోలేను. నిన్ను చూడడమే నా మనసు ఏదోలా అయిపోయింది. ఆనాటి శంతన మహారాజులాగా నా మనసు పరితపించిపోతుంది, నీతో సంగమం కోరుకుంటుంది అంటూ చాలా అసభ్య పదజాలంతో ఇంకా మాట్లాడుతున్నాడు రంగనాథ. తుపాకీ గురిపెట్టింది దమయంతి. ఇక విచక్షణ లేకుండా కాల్ చేయడానికి సిద్ధపడింది. అంతలోనే రంగనాథ ముందుకొచ్చి ఆమె చేతి మీద ఒక్క దెబ్బ వేసేసరికి ఆ తుపాకీ ఎగిరి రంగనాథ వెనక వైపు పడిపోయింది. ఇంతలో అబ్బా అంటూ అరవింద కేక బయట నుండి వినిపించేసరికి దమయంతికి అర్థం కాలేదు. వెనక్కి తిరిగి చూడబోయిన రంగనాథ తుపాకీ పేలుడికి అలాగే కుప్పకూలిపోయాడు. అర్థం కాని విషయానికి దమయంతి కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఎవరు అంటూ అలాగే చూస్తుంది. ఎవరు అని అర్థం కాక చీకటి కమ్ముకోవడంతో మనిషి కనిపించకుండా ఎవరు మగవారు అని అనుకుంటూ దేవా అంటూ పెద్దగా అరిచింది. అంతే, అరవింద పరుగునొచ్చి, ఏమండి మీరా నా చెయ్యి తొక్కింది, ఎవరో అనుకున్నానన్నది. లేదు అరవింద, నేను దేవానందిని కాదు అంటూ పృథ్వీ లోపలికొచ్చాడు. ఒకవైపు దమయంతి, ఒకవైపు అలాగే భయంగా చూస్తుంటే రక్తపు మడుగులో పడున్నాడు రంగనాథ. ఇంతలో దేవానంద్ శ్రీకర్ణ గారు లోపలికొచ్చారు. ఏమైంది? తుపాకీ పేలడంతో నాకేం అర్థం కాలేదు పృథ్వీ, ఏం జరిగిందని అడుగుతున్నారు దేవానంద్ కంగారుగా. కింద పడి నెత్తురు మడుగులో ఉన్న రంగనాథ వైపు చూసి ఎలా, ఏం జరిగిందంటూ ఆశ్చర్యంగా అంటూ అతను శ్వాస ఆడుతుందో లేదో అని గమనించాడు దేవానంద్. శ్రీకర్ణ గారు వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేశారు. 5 నిమిషాల్లోనే అక్కడికి అంబులెన్స్లో డాక్టర్లతో సహా వచ్చారు. రంగనాథ ఊపిరాడుతుండడంతో వెంటనే అంబులెన్స్లో ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోయారు.
ఏం జరిగిందక్క అంటున్నాడు దేవానంద్. ఏం జరిగింది పృథ్వీ అంటూ ఉంటే, ఏం జరుగుతుంది, ఒక దుర్మార్గుడు చస్తే పీడపోతుందన్నాడు కోపంగా. నాకు అర్థం కాలేదు అంటూ ఉండగా అరవింద గజగజ వణికిపోతూ భర్తను కౌగిలించుకుంది. ముందు అరవిందకు మంచినీళ్ళు తాగించు దేవా, నేను చెప్తాను అంటూ దమయంతి లోపలికి వెళ్ళి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ ముఖం కడుక్కొని మనసుని నెమ్మదింపజేసుకొని మంచినీళ్ళు తాగి బయటకొచ్చింది. కారు మన ఎస్టేట్ టర్నింగ్ తిరిగేటప్పుడు ట్రబుల్ వచ్చి ఆగిపోయింది. ముందుగా నేను వెళ్ళి సర్ప్రైజ్ చేస్తానంటూ చాలా ఫాస్ట్గా పరుగునొచ్చాడు పృథ్వీ. మన ఇల్లు దూరంగా కనిపిస్తుంది కాబట్టి మేము తర్వాత చిన్నగా కార్ మెకానిక్కి ఫోన్ చేసి అతనికి అప్పగించి రావడం జరిగింది. ఈలోపు ఏం జరిగిందో అర్థం కాలేదన్నాడు దేవానంద్. జరిగిన విషయం శ్రీకర్ణ గారికి ఎంతో ఆశ్చర్యంగా అనిపించింది. అసలేం జరిగిందమ్మా అన్నారు కూతురు వైపు చూస్తూ శ్రీకర్ణ గారు. నాన్నగారు అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది దమయంతి. ఏమైందక్క అంటున్న దేవానంద్ మాటకు, అసలు నేను ఎందుకు బతకాలో నాకే తెలియడం లేదు తమ్ముడు, అసహ్యం పుడుతుంది. ఆబలగా ఉన్న ఒక ఆడదాన్ని చూస్తే ఎటువంటి మగవాడికైనా ఇటువంటి ఆలోచన పుడుతుందో నాకు అర్థం కావడం లేదు అని రంగనాథ తన పట్ల ఎలా ప్రవర్తించింది, అరవింద గురించి ఎలా మాట్లాడింది అన్ని విషయాలు చెప్పింది దమయంతి బాధపడుతూనే. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.